సో చాలా రోజుల తర్వాత అయితే మేము ముందు మళ్ళీ ఎంటర్టైన్మెంట్ చేయడానికి మా ఫ్యామిలీస్ తో సో ఫుల్ ఆఫ్ ఎనర్జీ తో బ్యాంగ్ మా ఫ్యామిలీస్ తో వచ్చినాం అనమాట

అన్న ఛానల్ ఏమంటారు అన్నలా కనిపించకుండా వచ్చి కొత్త ఛానల్ ఓపెన్ చేసుకొని వాళ్ళకి మాకు ఏమైనా క్లాసెస్ వచ్చి సో మీరు కూడా దయచేసి ప్లీజ్ హంబుల్ రిక్వెస్ట్ మంచిగా అర్థం చేసుకోండి పాజిటివ్ గానే ఉండి సపోర్ట్ చేయండి హలో హాయ్ అందరికి వెల్కమ్ టు హాంతీస్ ఛానల్ చేసినాం మళ్ళీ ఎంటర్టైన్మెంట్ చేయడానికి మా ఫ్యామిలీస్ తో సో ఫుల్ ఆఫ్ ఎనర్జీ తో ఒక మంచి మంచి బ్యాంగ్ ఇయ్యడానికి మేము మా ఫ్యామిలీస్ తో వచ్చినాం అనమాట ఛానల్ అనమాట సో మీరు అన్న సపోర్ట్ చేసి మా ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకోండి సో ముందు అట్లా అయితే సపోర్ట్ చేసిండ్రు ఇప్పుడు కూడా అట్లనే మాకు అదే సపోర్ట్ వస్తుందనేది అనుకుంటున్నాం సో అందుకే ఫ్యామిలీస్ తోనైతే చేసిన ఫుల్ లేడీస్ మాకు ఎట్లా సపోర్ట్ చేస్తుంటారో మీరు సపోర్ట్ చేసి వీళ్ళు ఎక్వరేట్ చేసి వీళ్ళను ఇది చేయండి కామెంట్స్ వీళ్ళకి ఎలాంటి మీకు వీడియోస్ కావాలో కామెంట్ చేయండి ఓకేనా సో ఇంకెందుకు లేదు మంచి మంచి కంటెంట్ తో తోని ఇంకా

మంచిగా మీరు కూడా సపోర్ట్ చేయండి మళ్ళీ మేము సపోర్ట్ చేస్తున్నట్టు మీరు కూడా చేరం మళ్ళీ ఎదిగేటట్టు సపోర్ట్ చేస్తే అందరికీ థ్యాంక్ యూ బాగుంటుంది చెప్పండి వీళ్ళు చాలా కష్టపడుతున్నారు వీళ్ళకి మీరు బాగా సపోర్టింగ్ చేసి వీళ్ళకి కొంచెం ఎంకరేజ్ చేయండి మా సపోర్ట్ ఎట్లాగో వీళ్ళకు ఉంటుంది ప్లస్ మీ సపోర్టింగ్లో వీళ్ళు కావాలి మీ సపోర్ట్ ఉంటేనే వాళ్ళకి కొంచెం ఎంకరేజ్ వాళ్ళు చాలా ఇంకా ఉంటుంది ఎలాంటి వీడియోస్ వీళ్ళతో వీళ్ళ ద్వారా మీరు కోరుకుంటున్నారు అది కామెంట్ చేయండి అలాంటి వీడియోస్ వీళ్ళు చేస్తారు ఇంకొకటి ఏంటంటే ఏమంటారా అన్న వాళ్ళ ఛానల్ ఏమంటారు అన్న కనిపించకుండా వచ్చి కొత్త ఛానల్ ఓపెన్ చేసుకొని వాళ్ళకి మాకు ఏమైనా క్లాసెస్ వచ్చిందని అనుకోగలరు అట్లా ఏం లేదు మేము అందరం ఉన్నాము అట్లే మాకు ఏం గొడవలు సపోర్ట్ చేస్తారు ఈ వీడియోస్ కి వీళ్ళు ఆ వీడియోస్ కి వెళ్తారు ఇక్కడ చేసుకుంటారు మా పేరెంట్స్ ఏదో అందరం ఫ్యామిలీ ఛానల్ చేద్దామన్నట్టు ఏదో జస్ట్ ఎంటర్టైన్మెంట్ కోసం అన్నట్టు మేము ముంగట్టుకు వచ్చినాం అనమాట ఏ క్లాసెస్ లేవు మీరు ఏం నెగిటివ్ అనుకోకండి చాలా మంది గర్ల్స్ కి ఇంట్లో ఇప్పుడు మా పేరెంట్స్ ఎట్లా సపోర్ట్ చేస్తున్నారు అట్లా సపోర్ట్ చేయరు చాలా మంది టాలెంట్ ని కొన్ని వాళ్ళ ఇంట్లోనే ఉండిపోతారు కొంతమందికి అయితే చదువుకొని కూడా ఒక చిన్నగానే చదువులాపేసి పెళ్లి వేయడం అట్లా ఉంటాయి కానీ మా ఇంట్లో అట్లా కాదు మేము మస్తు గ్రేట్ఫుల్ ఫీల్ అవుతున్నాం మా ఇద్దరు పేరెంట్స్ అయినా మదర్ ఫాదర్ ఇద్దరు మాకు ఫుల్ సపోర్ట్ మాకే కాకుండా సో ఇప్పటి అట్లా బాధగా ఫీల్ కాలే మాకే చెప్తా ఉంటారు ధైర్యం చేస్తా ఉంటారు అంటారు కదా మనకంటే మన పక్క వాళ్ళకే ఎక్కువ ఉంటారు మా ఫ్యామిలీకి ఏం ప్రాబ్లమ్ లేకపోయినా పక్క వాళ్ళు చెంది చెప్పినా కూడా ఇప్పటి వరకు వినకుండా మమ్మల్ని పుష్ చేసి చూడు వాళ్ళకి ఫస్ట్ థ్యాంక్స్ చెప్పుకోవాలా మేము అనమాట అని చెయ్యండి ఇప్పుడు కూడా ఈ ఛానల్ పెట్టుకోమని మా పూజ చేసి ఇప్పుడు ఈ ఛానల్ పెట్టుకోండి ఎందుకంటే మాకంతా కానీ వీలే లేదు మీరు చేయగలుగుతారు చెయ్యండి అని చెప్పి ముందు పూజ చేస్తే మేము మళ్ళీ ఒక డెసిషన్ తీసుకొని ఇలా ఛానల్ ఓపెన్ చేసి మీ ముందు మళ్ళీ ఎంటర్టైన్మెంట్ చేయడానికి మళ్ళీ వచ్చేసాం అనమాట సో ఇలా మొత్తం మన ఫ్యామిలీ బ్లాగ్స్ వస్తాయి అనమాట ఇంట్లో ఎంటర్టైన్మెంట్ వస్తాయి డీసెంట్ కంటెంట్తో వస్తాం మేము ఉన్నటికి సో మీరు కూడా దయచేసి ప్లీజ్ హంబుల్ రిక్వెస్ట్ మంచిగా అర్థం చేసుకోండి పాజిటివ్ గానే ఉండి మాకు మంచిగా సపోర్ట్ చేయండి అండ్ కంటెంట్స్ ఐడియాస్ కూడా ఇవ్వండి మేము కొత్త కొత్త వీడియోస్తో మేము ముందటికి వస్తాం అండ్ మా ఇద్దరు మమ్మీలు కూడా ఇప్పుడు వీడియోలలో వస్తారు ఇక మాకంటే ఎక్కువ ఎనర్జీ ఇలా చూపిస్తారు ఈ వీడియోస్ కావాలి మమ్మీ వాళ్ళతో అది కూడా చేస్తాం కూడా చేస్తారు ఇక అంటే హైపర్ యాక్టివ్ వస్తుంది ఇలా వీడియోలా ఇంకేం లేదు ఇది ఒక్కటే మేము అందరితో కలిసి ఉన్నాం హ్యాపీగా ఉన్నాం మంచిగానే ఉన్నాం మీరు కూడా అట్లనే మంచిగా మాతో కలిసి మెలిసి ఉండి మాకు కూడా సపోర్ట్ చేయండి అందరికి ఎట్లా చేస్తారు మాకు కూడా అట్లనే చేస్తారు సో చేస్తారు మనోలే కాబట్టి చేస్తారు అని ఫుల్ నమ్మకం ఉంది కాబట్టి ఛానల్ పెట్టుకొని ఒక అడుగు ముందు ఎంత మంది మిస్ అయితే కామెంట్ చేయండి ఎందుకంటే చాలా మంది అందులో పెడతా ఉన్నారు కదా ఆ ఛానల్స్ లో మీ గొంతులు వినక విధక చాలా అవుతుంది సైలెంట్ ఉంది మా గొంతు సౌండ్ పొల్యూషన్ పోయింది అంటారు గొంతుల వల్ల ఈ రోజు నుంచి లొల్లి పోయింది కదా ఇప్పుడు మళ్ళా లొల్లితో మేము ముంగట్కి కంబ్యాక్ ఇస్తున్నాం అన్నమాట

స్టార్టింగ్ నాకు పల్కని రావన్నమాట పదాలు అసలు ఇప్పుడు ఇప్పుడు నేర్చుకుంటున్నా పలకనీకి ఇంప్రూవ్ అంటారు కదా అట్లాంటి టైప్ అమ్మి సైలెంట్ అనమాట అసలు లేడ కూడా ఎక్కువ మాట్లాడది కానీ ఇప్పుడు నుంచి వీడియోలలో ఉంటారు ఛాన్స్ మాట్లాడడానికి అడుక్కోవాల్సి వస్తాను అనమాట నాకంటే ఎక్కువ యాక్టివ్ ఉండి మాట్లాడేస్తుంది అంతే ఇక ఆపోజిట్ ఫ్రెండ్షిప్ లో ఆపోజిట్ ఉంటారేమో అట్లా అర్థం సైలెంట్ అని మాట్లాడు ఇప్పుడు ఈ వీడియో కూడా రానంటే బతిమలాడి పూజ చేసి ఇప్పటి నుంచి కంటెంట్లు మనం నడవాల ఫ్యామిలీతో గుంజనం మా మమ్మీ చేసుకుని ఎక్కువ నేను ఏమంటే ఇంకా నన్ను తిడుతుంది అనమాట చేద్దాం పదా అని చెప్పి ముందు స్టెప్ వేయించినట్టే ఇద్దరం ఎంత మంచి ఫ్రెండ్స్ ఇట్లా ఒక స్టెప్ ముందర తీసుకున్నామో మీరు మా పార్టీ కూడా అర్థం చేసుకొని మా ఇద్దరు కాంబోతో వీడియోస్ వస్తాయి అసలు మేము మెయిన్ థింగ్ ఏంటంటే మేమిద్దరం ఇంత క్లోజ్ అయితాం అనేది ఎప్పుడు

సో ఇది మా ఫ్యామిలీ ఇది మా కంటెంట్స్ రేపు నుంచి మీరు కంపల్సరీ సపోర్ట్ చేయండి చేస్తారు కూడా సలు డూ సపోర్ట్ ఓకే ఏదే మేము ఏంటో చూపిస్తాము